నిర్లక్ష్యం వద్దు, ఆరోగ్యమే మహాభాగ్యం. నగరి పట్టణంతో పాటు పరిసర గ్రామీణ ప్రాంత ప్రజలకు ఇది అత్యంత ముఖ్యమైన సమాచారం. మారుతున్న జీవనశైలి, ఆహారపు అలవాట్ల కారణంగా నేడు చిన్నారుల నుంచి వృద్ధుల వరకు అనేక మంది ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. వైద్య నిపుణుల హెచ్చరిక ప్రకారం విటమిన్ లోపం మన శరీరాన్ని లోలోపల నాశనం చేసే మౌన శత్రువు. విటమిన్ లోపం వలన కలిగే ప్రమాదాలు: శరీరానికి అవసరమైన పోషకాలు అందకపోతే రోగనిరోధక శక్తి తగ్గి తరచూ జలుబు, దగ్గు, ఎముకలు బలహీనమై మోకాళ్ల నొప్పులు, నరాల బలహీనత, తిమ్మిర్లు, జ్ఞాపకశక్తి తగ్గడం, జుట్టు రాలడం, చర్మ సమస్యలు, కంటి చూపు మందగించడం వంటివి ఏర్పడుతాయని హెచ్చరిస్తున్నారు. పెరుగుతున్న వ్యాధులు, ఆందోళనకర స్థితి. నేడు సాధారణమైపోయిన సమస్యలు: షుగర్, డయాబెటిస్, బీపీ, రక్తపోటు, థైరాయిడ్, అలర్జీలు, వేరికోస్ వీన్స్, కాళ్ల నరాల వాపు, పైల్స్, క్యాన్సర్, చర్మ సమస్యలు, పక్షవాతం, గుండెపోటు, కిడ్నీ ప్రాబ్లం, అధిక బరువు, సంతానం లేకపోవడం, ఎదుగుదల, జలుబు, దగ్గు మొదలైనవి. చాలా మంది సంవత్సరాల తరబడి ఇంగ్లీష్ మందులు వాడుతున్నా పూర్తి ఉపశమనం లభించడం లేదని వాపోతున్నారు. నిపుణుల హెచ్చరిక: ఈ వ్యాధులను నిర్లక్ష్యం చేస్తే పక్షవాతం, క్యాన్సర్ వంటి ప్రాణాంతక దశలకు దారి తీసే ప్రమాదం ఉంది. ఆయుర్వేదం సహజమైన పరిష్కారం. దుష్ప్రభావాలు లేకుండా శరీరాన్ని లోపలి నుంచి శుద్ధి చేసి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ఆయుర్వేద చికిత్సలు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. నమ్మకమైన సంస్థలు: Wellness Samruddhi, Cure Cell, Vistage, Vision Key, My Life Style Elements. ఆరోగ్య సలహాలు, మందుల కోసం సంప్రదించండి: తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఒకటి ఆరు తొమ్మిది ఒకటి సున్నా తొమ్మిది.